Hello guys, welcome to EcomDPR. So ఈ వీడియోలో ఏంటంటే Alibaba నుంచి dropshipping చేయొచ్చా లేదా అనేది ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. సో లాస్ట్ వరకు అయితే ఈ వీడియో అయితే చూడండి. సో ముందుగా అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో Alibaba నుంచి dropshipping చేయొచ్చా? సో Alibaba నుంచి అయితే dropshipping అయితే చేయలేము. సో ఎందుకు చేయలేము, సో ఎలా చేయొచ్చు, నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో అయితే తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకైతే ఒక క్లారిటీ అయితే సో వస్తుంది. సో ఎందుకు చేయలేము అంటే Alibaba నుంచి కొన్ని కంట్రీస్ అయితే dropshipping అయితే చేస్తాయి. ఎగ్జాంపుల్కి యూఎస్ కానీ యూరోపియన్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో సో Alibaba నుంచి dropshipping అయితే చేస్తాయి. Coming to India, so Alibaba నుంచి డ్రాప్ షిప్పింగ్ చేయడం అనేది కొంచెం కష్టం. ఎందుకంటే సో మీరు వన్స్ మీకు ఆర్డర్ వచ్చిన తర్వాత Alibaba లో ఉన్న సప్లయర్కి మీరు అడ్రస్ ఇచ్చి సో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి దీనికి షిప్ చేయమంటే సో వాళ్ళు షిప్ చేస్తారు. ముందుగానే మీరు ఏదైతే ప్రోడక్ట్ ఉందో దానికి పేమెంట్ చేయాలి అండ్ షిప్పింగ్ ఛార్జ్ కూడా మీరు పే చేయాలి. వన్స్ వాళ్ళు షిప్ చేసిన తర్వాత అది ఇండియా వచ్చిన తర్వాత కస్టమ్ దగ్గర ఏదైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్కి సంబంధించి ఐడి ప్రూఫ్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. మీరు కస్టమ్ డ్యూటీ కూడా పే చేయాల్సి ఉంటుంది. సో ప్రతి ఆర్డర్కి ఈ ప్రాసెస్ చేయడం అనేది చాలా అంటే చాలా కష్టం, రిస్క్ కూడా. ఈవెన్ అది క్లియరెన్స్ అయిన తర్వాత కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కస్టమర్ అనేవాడు ఆర్డర్ని రిజెక్ట్ చేస్తే మనకే సో ఎంతైతే లాస్ వచ్చిందో అంతా కూడా మనం బేర్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే సో ఇండియాలో ఏంటంటే ఎక్కువగా డ్రాప్ షిప్పింగ్లో సో మోస్ట్లీ సిఓడి ఆర్డర్సే వస్తాయి. సో ఈ ప్రాసెస్ మనం సో Alibaba నుంచి dropshipping చేయడం వల్ల చాలా ఎక్కువ అయితే రిస్క్ అయితే ఉంటుంది. అదే అదర్ కంట్రీస్లో అనుకో డ్రాప్ షిప్పింగ్లో ఏంటంటే ముందుగా ప్రీపెయిడ్ ఆర్డర్సే ఉంటాయి, మోస్ట్లీ అన్ని ప్రీపెయిడ్ ఆర్డర్స్ ఉంటాయి. అందుకే ఎక్కువగా ఏంటంటే వాళ్ళు Alibaba నుంచి కూడా డ్రాప్ షిప్పింగ్ అనేది చేస్తారు. సో ఇండియా వచ్చేటప్పటికి మోస్ట్లీ సిఓడి ఆర్డర్స్ ఉంటాయి కాబట్టి సో ఈ ప్రాసెస్లో మనం చేయడం అనేది చాలా ఎక్కువ రిస్క్ అయితే ఉంటుంది. సో అందుకే నేను ఏంటంటే Alibaba నుంచి డైరెక్ట్గా సో డ్రాప్ షిప్పింగ్ చేయడానికి అయితే నేనైతే సజెస్ట్ చేయను. సో Alibaba నుంచి dropshipping ఎలా చేయొచ్చు, సో నేను ఎలా చేశాను అనేది చెప్తాను. నేను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక ప్రోడక్ట్ అడ్వర్టైజ్మెంట్ అయితే చూసేవాడిని. అది చాలామంది dropshipping అయితే చేసేవాళ్ళు. సో ఆ ప్రోడక్ట్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సో చాలామంది ఏం చేసేవాళ్ళు, వెబ్సైట్లో ఒక వాళ్ళ ఫొటోస్ కానీ వాళ్ళు రన్ చేసే యాడ్స్లో వీడియోస్ కానీ సో వాళ్ళు చూపించే ప్రోడక్ట్కి వాళ్ళు కస్టమర్కి డెలివరీ చేసే ప్రోడక్ట్కి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉండేది. సో అక్కడ కస్టమర్స్ కూడా చాలామంది కంప్లైంట్ చేసేవాళ్ళు. సో వీళ్ళ స్కామర్స్ ఒక ప్రోడక్ట్ చూపిస్తున్నారు, ఒక ప్రోడక్ట్ డెలివరీ చేస్తున్నారు అని చాలామంది అయితే సో అక్కడ కంప్లైంట్ కూడా చేసేవాళ్ళు. సో ఆ అడ్వర్టైజ్మెంట్ని కొన్ని మంత్స్ అయితే నేను అబ్జర్వ్ చేశాను. సో తర్వాత నాకైతే ఒక ఆలోచన వచ్చింది. సో వాళ్ళు ఏదైతే ప్రోడక్ట్ చూపిస్తున్నారో దానికి సంబంధించి ఒరిజినల్ ప్రోడక్ట్ నేను ఎందుకు సో నా ఓన్ వెబ్సైట్ ద్వారా సేల్ చేయకూడదు, సో ఇన్స్టాగ్రామ్లో అండ్ ఫేస్బుక్లో యాడ్స్ పెట్టి నేను ఎందుకు రన్ చేయకూడదు అనేది ఆలోచన అయితే వచ్చింది. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సో ఏదైతే ఒరిజినల్ ప్రోడక్ట్ ఉందో సో ఆ ఒరిజినల్ ప్రోడక్ట్కి సంబంధించి సో సప్లయర్స్ కానీ మ్యానుఫ్యాక్చరర్ కానీ సో ఎవరు కానీ సో ఇండియాలో అయితే లేరు. సో ఇక్కడ మాత్రం ఓన్లీ దానికి సంబంధించిన ఫేక్ ప్రొడక్ట్స్ ఏదైతే వీళ్ళు యాడ్స్ రన్ చేస్తున్నారో డ్రాప్ షిప్పింగ్కి, సో ఆ ప్రోడక్ట్ మాత్రమే సో ఇక్కడైతే సప్లయర్ దగ్గర అయితే అవైలబుల్ ఉంది. సో వన్స్ ఈ ప్రోడక్ట్ వచ్చిన తర్వాత సో వెబ్సైట్ క్రియేట్ చేసి నేనైతే ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ అయితే రన్ చేశాను. ఒక 2-3 డేస్ చూశాను. సో ఆర్డర్స్ అయితే ఏవి రాలేదు. సో ఎందుకు రాలేదు అనేది నేను ఆలోచిస్తే సో ఎవరైతే ఆల్రెడీ ఈ ప్రోడక్ట్ సేల్ చేస్తున్నారో సో ఫొటోస్ పెట్టి వీడియోస్ పెట్టి సేల్ చేస్తున్నారో అప్పటికే కస్టమర్ ఏమనుకుంటున్నారంటే ఈ product definitely fake product, so నేను కూడా సేమ్ ఫేక్ ప్రోడక్టే సేల్ చేస్తున్నాను అనుకుంటున్నారు. సో అది ఒరిజినల్ ప్రోడక్ట్ అని వాళ్ళకైతే నమ్మకం అయితే రావట్లేదు.
అప్పుడు నేను ఏం చేశానంటే ఓన్గా ఒక వీడియో అనేది హిందీలో క్రియేట్ చేసి, సో 2 వీడియోస్ హిందీలో క్రియేట్ చేసి క్లియర్గా అందులో అయితే ప్రోడక్ట్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ ప్రోడక్ట్ అయితే ఒరిజినల్ ప్రోడక్ట్, దాని యూజెస్ ఏంటి అనేది మొత్తం అయితే ఆ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆల్రెడీ ఎవరైతే ఫేక్ ప్రోడక్ట్ సేల్ చేస్తున్నారో దానికి దీనికి డిఫరెన్స్ కూడా అందులో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో తర్వాత ఏదైతే ఆ 2 వీడియోస్ ఉన్నాయో అదైతే సో నేనైతే యాడ్స్ అయితే రన్ చేశాను. తర్వాత యాడ్ రన్ చేసిన 1 డే తర్వాత అయితే ఆర్డర్స్ రావడం అయితే సో స్టార్ట్ అయ్యాయి. విత్ ఇన్ 15 డేస్లో అయితే నేను ఎంత స్టాక్ అయితే తీసుకొచ్చానో అంత కూడా సో మొత్తం అయితే సేల్ అయితే అయిపోయాయి. ఇక్కడ ఏంటి ట్రస్ట్ రావడానికి, నేను కస్టమర్కి ట్రస్ట్ రావడానికి నా వాట్సాప్ నెంబర్ కూడా వెబ్సైట్లో యాడ్ చేశాను. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా కస్టమర్స్కి ఇచ్చాను. చాలామంది కస్టమర్స్ వీడియో కాల్ కూడా చేసేవాళ్ళు. వీడియో కాల్ చేసి ప్రోడక్ట్ అసలు ఒరిజినల్ కాదని వాళ్ళు చెక్ చేసుకునేవారు. సో ఏ అయితే వాట్సాప్ సో నెంబర్స్ ఉన్నాయో అవి కూడా కలెక్ట్ చేసి సో ఏదైనా ప్రొడక్ట్స్ ఇంకా ఉంటే అవి కూడా నేను వాళ్ళకి సెండ్ చేసేవాను. సో రిపీటెడ్ ఆర్డర్స్ అయితే సో అందులో అయితే నాకైతే ఆర్డర్స్ అయితే ఇచ్చేవాళ్ళు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే కస్టమర్కి చాలా ట్రస్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే మన వాట్సాప్ నెంబర్ యాడ్ చేసి ఈవెన్ కస్టమర్ కాల్ చేసినా కూడా నేను రిసీవ్ చేసుకొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేవాను. ఎందుకంటే నాకు హిందీ రావడం వల్ల కొంచెం నాకు బెనిఫిట్ అయితే అయింది. సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. ఈవెన్ కస్టమర్స్ రిపీటెడ్గా అయితే ఆర్డర్స్ అయితే చేసేవాళ్ళు. ఎందుకంటే డ్రాప్ షిప్పింగ్లో మోస్ట్లీ కస్టమర్ అనేవాడికి ట్రస్ట్ అనేది ఉండదు. డెఫినెట్లీ ఇది ఫేక్ ప్రోడక్ట్ అనేది వాళ్ళు అనుకుంటారు. సో అందుకే మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి ట్రస్ట్ అనేది కల్పించాలి. బట్ ఇదేంటంటే ఇది డ్రాప్ షిప్పింగ్ మోడల్లో ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ప్రోడక్ట్ వెళ్ళినప్పుడు సో ఏ అయితే వాట్సాప్ కానీ ఈ ఏదైతే లైవ్ కాల్లో మనం వాళ్ళకి చూపించడం అనేది సో అవ్వదు. సో ఇప్పటికీ కూడా ఏదైతే స్టాక్ ఉందో ఇప్పటికీ కూడా నా దగ్గర అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. సో ఇప్పటికీ నా ఓన్ వెబ్సైట్ ద్వారా నేనైతే సేల్ చేస్తున్నాను. అండ్ అమెజాన్లో కూడా ఆ ప్రోడక్ట్ అయితే ఇప్పటికీ కూడా నేనైతే సేల్ చేస్తున్నాను. సో ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఒకవేళ నువ్వు Alibaba నుంచి సో ఇంపోర్ట్ చేసుకుని నీ ఓన్ వెబ్సైట్ ద్వారా సో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ రన్ చేసిన తర్వాత ఆర్డర్స్ రాకపోతే నువ్వు ఎంతైతే సో ఇంపోర్ట్ చేసుకుని ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేసావో సో అదంతా నీకు లాస్ అవుతుంది కదా, చాలా రిస్క్ కదా అని మీకు డౌట్ రావచ్చు. బట్ దానికి కూడా నేను ఒక సొల్యూషన్ అయితే ఆలోచించాను. సో అదేంటంటే వన్స్ నేను నా ఓన్ వెబ్సైట్ ద్వారా సో సేల్స్ అనేది రాకపోతే సో నేను సెకండ్ ఆప్షన్ ఏంటంటే అమెజాన్ పెట్టుకున్నాను. ఎందుకంటే నేను అమెజాన్లో ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నా కాబట్టి నాకు ఖచ్చితంగా 100% తెలుసు ఈ ప్రోడక్ట్ ఇక్కడ నా ఓన్ వెబ్సైట్లో అది వర్కౌట్ అవ్వకపోతే డెఫినెట్లీ ఇది అమెజాన్లో సేల్ ఖచ్చితంగా మొత్తం ఎన్నైతే తీసుకొచ్చానో అన్నీ కూడా నేను అమెజాన్లో సేల్ చేస్తానని నమ్మకం అయితే నాకు 100% అయితే సో ఉంది. సో ఇక నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే Ecommerce business లో ప్రతి ప్రాబ్లమ్కి ఒక సొల్యూషన్ అయితే ఉంటుంది. ఆ సొల్యూషన్ ఏంటనేది మనం ఆలోచించాలి తప్ప ఇది అవ్వదు, ఇంపాసిబుల్ అనేది ఎప్పుడు అనుకోకూడదు. సో డ్రాప్ షిప్పింగ్లో ఏంటి, ఎవరు మీ దగ్గర స్టాక్ అయితే ఉంటుందో డ్రాప్ షిప్పింగ్లో ఎవరైతే సప్లయర్ ఉన్నారో సో మీ దగ్గర ఆర్డర్ వచ్చిన తర్వాత వాళ్ళైతే షిప్ చేస్తారు. సో ఇదే మోడల్లోనే చేయాలని మీరు ఎప్పుడు అనుకోకూడదు. Ecommerce business లో ఏంటంటే ఎప్పుడైనా సరే మీరు అవుట్ ఆఫ్ బాక్స్ అనేది ఆలోచించాలి, అప్డేట్గా ఉండాలి. అప్పుడే మీరు మంచి ఎర్నింగ్స్ అనేది చేయొచ్చు. సో Ecommerce business లో మంచి ప్రాఫిట్స్ కూడా మీరు ఇన్ చేస్తారు. మీరు ఏదైతే డ్రాప్ షిప్పింగ్లో ట్రెండింగ్ ప్రొడక్ట్స్ ఉన్నాయో అది ప్రాపర్గా రీసెర్చ్ చేసిన తర్వాత ఈ ప్రోడక్ట్ ఖచ్చితంగా సేల్స్ వస్తాయి అనేది నమ్మకం ఉంటే మీరు Alibaba నుంచి అయితే కొంత యూనిట్స్ అయితే మీరు ఇంపోర్ట్ చేసుకొని అవైతే మీరు ఓన్ వెబ్సైట్ ద్వారా అయితే సేల్ చేయొచ్చు. సో ఏదైతే ఇంపోర్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయో అది తీసుకుని పెద్ద కష్టమేం కాదు, అది సరిగ్గా అప్లై చేసుకుంటే మీకైతే డాక్యుమెంట్స్ కూడా వచ్చేస్తాయి. సో స్టార్టింగ్లో ఏంటంటే కొంచెం మీరు గైడెన్స్ చేస్తే మీకు ఏంటంటే ఈ ప్రాసెస్ అనేది కొంచెం ఈజీగా అయితే ఉంటుంది.
సో ఇది Alibaba నుంచి డ్రాప్ షిప్పింగ్ అనేది ఎలా చేయొచ్చు, నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒక ఐడియా అయితే వచ్చిందని నేను అనుకుంటున్నా. సో ఇలాంటి ecommerce videos అండ్ Alibaba గురించి ఇంకా వీడియోస్ అయితే నేను తీసుకొస్తాను. ముందుకైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఎక్కువ మందికి ఇది రీచ్ అవుతుంది. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much.